హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్కి సంబంధించిన ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అదేంటంటే నిఖిల్ వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా ఒక కొత్త వెబ్ సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాడట. అంటే ఇప్పుడు వచ్చేసి వేరే లెవెల్ ఆఫీస్ ఉంది కదా, దాంతోపాటు ఇంకొకటి ప్లస్ నిన్న వచ్చేసి ఆల్రెడీ పెట్టాను వంటకమని రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేశాడు కదా. సో దానిలో నిఖిలే కాకుండా చాలామంది సెలబ్రిటీలు వచ్చారట. సెలబ్రిటీలు అందరూ కలిసి ఫోటో షూట్ చేశారు. ఆ ఫోటోకి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు నిఖిల్ వచ్చేసి తన ఇన్స్టాగ్రామ్లో పెట్టాడు.
ఆ
వీడియో వచ్చేసి ఇప్పుడు వైరల్ అయిపోతుంది. అంటే నిఖిల్తో పాటు చాలామంది సెలబ్రిటీలు ఉన్నారని చెప్పి అదొకటి వైరల్ అయిపోతుంది. ఇంకొకటి వచ్చేసి నిఖిల్ ఇప్పుడు డబ్బింగ్ చెప్పేటప్పుడు ఒక వీడియో ఒకటి తీశాడు. ఆ వీడియో దానిలో వచ్చేసి తన గెటప్ అసలు చూడటానికి హీరోలాగా ఉన్నాడని చెప్పి ఆ ఫొటోస్ కూడా వైరల్ అయిపోతున్నాయి.
వైరల్
ఇప్పుడు కావ్య వచ్చేసి తన ఫ్రెండ్స్తో కొన్ని మాటలు షేర్ చేసుకుందట. అవేంటంటే, నిఖిల్తో ఎందుకు అంత ర్యాష్గా ఉంటున్నావు, ఎందుకు అసలు అంత కోపం కూడా తగ్గించుకోవట్లేదు, ఎందుకని అంటే నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత తను కలుస్తాడు అని చెప్పి చాలా వెయిట్ చేసిందట. తను కలవకపోగా బయట ఎక్కడ కూడా తన గురించి మాట్లాడకపోవటం, అంటే తను టైం ఇవ్వాలి కదా నేను కలవటానికి, తను బిజీలో తను ఉంది అన్నట్టు మాట్లాడాడు. కానీ నన్ను వచ్చి కలవడానికి కూడా ట్రై చేయలేదు. అదే బిగ్ బాస్ హౌస్లో అయితే నేను బయటకు వచ్చిన వెంటనే ముందు తన ముందుంటాను, తను కొట్టినా పడతాను, తిట్టినా పడతాను, ఎట్లయినా తను కన్విన్స్ చేసుకుంటానని చెప్పాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత అది చేయలేదు, అందుకని హట్ అయ్యానని చెప్పిందట.